అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పథం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 105వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ కందార్థములు అంటే, ఎరుకొక్కటుండి నేనియు ఎరుకే ఈ విశ్వరూపమేర్పడదాల్సు, ఎరుకొక్కటి లేకుండిన ఎరుకైన ప్రపంచమున దెవరిగేరికను, లేదనానైనా ఎవరుండేరికను, పరిపూర్ణమైనట్టి బయలుండగని పెట్టి గురుని వాక్యము బట్టి గురుతో పోగొట్టితే ఎవరు ఎరిగేరికను, లేదనానైనా ఎవరుండేరికను అని అంటున్నాడు. ఎరుకొక్కటుండనేనియో, ఈ ఎరుకే ఈ విశ్వరూపం ఏర్పడదాల్సును. ఎరుక ఒకటుండే నేనియు, ఎరుకే అనేటువంటిది ఏ సృష్టికి మూల పదార్థమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అది మనము ఎరుక అని చెప్పుకుంటున్నాము కదా ఇక్కడ. ఆ ఎరుకనే మరి ఏకోహం భవిష్యాం, నేను అనేకము కావాలి అనేటువంటి యొక్క సంకల్పము చేతనే యొక్క మరి ఈ బ్రహ్మాండ ఈశ్వరాండ పిండాండమైనటువంటి జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందింది కదా. మరి జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందినటువంటి ఈ విశ్వము లోపటనే తాను ఉన్నది కదా అన్నప్పుడు, మరి ఈ విశ్వమైనటువంటి జగత్తు మిథ్య అయినప్పుడు అది సత్యం ఎలా అవుతుంది? కాబట్టి ఇది మిథ్య ఎప్పుడైతుందో ఈ జగత్తు అనేటువంటి లోపటనే తానుంది కాబట్టి తాను కూడా మిథ్యనే. అయితే ఇక్కడ మరి వేదాంతంలో ఏమని చెప్పినారు అని అంటే, ఈ యొక్క జహర్ లక్షణము, అజహర్ లక్షణము, జహర్ జహర్ లక్షణం అని మనకు ఆత్మతత్వాన్ని నిర్ణయం చేసినారు కదా, బ్రహ్మతత్వాన్ని. మరి అన్నప్పుడు అయమాత్మ బ్రహ్మ అని అన్నారు. ఈ ఆత్మనే బ్రహ్మస్వరూపము కానీ మరొకటి కాదని చెప్పి వాళ్ళే నిర్ధారణ చేసినారు. కాబట్టి మరి ఇక్కడ మరి ఆ స్వయం దేవదత్తుడే ఈ దేవదత్తుడు కానీ అన్యము కాదు అన్నప్పుడు ఆ బ్రహ్మమే ఇక్కడ ప్రత్యేగాత్మ స్వరూపముగా పరిణామం చెంది జగత్తు అనేటువంటి ఈ శరీరం యందు పిండాండము లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదు అని మరి నిర్ణయం వాళ్ళే చేసినారు కదా. మరి నిర్ణయం చేసి మళ్ళీ ఏమంటున్నారు అంటే జగత్తు అనేటువంటిది మిథ్యాస్వరూపము, మరి ఆ బ్రహ్మము సత్యమైనటువంటిది అని అంటున్నారు కదా. ఎలా దానికి అది అది ఎంతవరకు సమంజసము అంటే ఆ కాశీలో ఉన్నటువంటి దేవదత్తుడే మరి ఇక్కడ 30 సంవత్సరాల తర్వాత మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడు కదా పలానా అని చెప్పినప్పుడు అది ఆ దేవదత్తుడు ఈ దేవదత్తుడు కదా అని అనుకున్నప్పుడు మొన్న అది ఏం జరిగింది అని అంటే మొన్న పోయిన సంవత్సరంలో మేము ఈ యొక్క బ్యాచ్ ఎస్ఎస్సి బ్యాచ్ అనేటువంటిది అందరము సార్లను పిలిచి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసినాం అక్కడ అందరం కలుసుకుంటానికి. అంటే 45 సంవత్సరాలు అయింది మేము ఆ 45 సంవత్సరాలలో ఆ పోయిన సంవత్సరము ఏమంటారు దాన్ని,
గెట్ గెట్ పార్టీ
అది ఒక పార్టీ అనేటువంటి దాన్ని ఒక ఫంక్షన్గా ఏర్పాటు చేసుకుని ఒక ఫంక్షన్ హాల్ చేసుకొని అంటే పూర్వ విద్యార్థులు పూర్వ టీచర్స్ ఆ పూర్వ విద్యార్థి సమ్మేళనము అనేటువంటిది ఒకటి జరుపుకున్నాము.
అందరు కలిసి.
అక్కడ ఏమైంది అంటే అప్పుడు మేము 5వ తరగతిలో ఉన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు ఆ లెక్కలు మాస్టర్లు కానీ ఆ యొక్క తెలుగు చెప్పినటువంటి పండితు ఆయన పేరు మరి వేదవ్యాస నరసింహ భట్టర్. అంటే వేదవ్యాస నరసింహ భట్టర్ అంటే అప్పుడు పేరు తిరగపోయేది, సార్ పేరు అనరాకపోయేది, అప్పుడు బట్టర్ సార్ బట్టర్ సార్ అనేది. అయితే ఆయన అది మొన్న మేము అక్కడ కలుసుకున్నప్పుడు పరిచయం చేసుకున్నప్పుడు వాళ్ళు గుర్తుపట్టలే. ఓహో అంటే నేను పలానా గంపోనిపల్లె సాంబయ్యని అని అంటే పలానా పలానా పరిచయం చేసుకుని పరిచయ వేదిక అని పెట్టినాం ఫస్ట్. ఆ పరిచయ వేదిక లోపల పలానా పలానా అని చెప్పి ఓహో పలానా పలానా వాళ్ళ నువ్వు సాంబయ్య నువ్వు శంకరు అని ఇట్లా పేర్లు చెప్తే వాళ్ళు అప్పుడు ఆ పరిచయ వేదిక లోపల గుర్తుకొచ్చి ఓహో నువ్వు ఆ రోజు ఇట్లా ఉంటివి అంటే అప్పుడు మరి ఉన్న సారు ఇప్పుడు ఉన్నాడా అంటే లేడు. మరి సార్ అదే సారు కదా, మరి అప్పుడు ఎట్లా ఉండే ఆ సారు అంటే అప్పుడు ఆయన ఒక 30, 25, 26 సంవత్సరాల ప్రాయంలో ఉండే. మరి ఇప్పుడు ఆయన ఎట్లా ఉన్నాడు అంటే 70, 72 సంవత్సరాలు ఉన్నాడు. అంటే మార్పు వచ్చేసింది. మరి అప్పుడు మేము 5వ తరగతిలో ఉన్నప్పుడు ఎంత సమయం ఉండే మాది అంటే 45 సంవత్సరాల క్రితము, అది అంటే 50 అంటే 15 సంవత్సరాలు. అప్పుడు 5 సంవత్సరాలు అన్నప్పుడు మరి 10thకి వచ్చినప్పుడు కొంతమంది టీచర్లు 10thలో ఉన్నటువంటి సార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తుపట్టినారు. కానీ మేము 5వ తరగతిలో ఉన్నటువంటి సార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టలేదు. మేము వాళ్ళని గుర్తుపడుతున్నాము కానీ మమ్మల్ని వాళ్ళు గుర్తుపట్టడం లేదు. ఎవరు నువ్వు? ఆహా పలానా పలానా అంటే ఆ పలానా పలానా గంపనపల్లెనా సాంబయ్యనా, ఓహో తెలుసు తెలుసు ఆ జ్ఞాపకం వచ్చిందని అన్నారు. అంటే అప్పుడు కాలం మార్పు వచ్చింది, ఊరు మార్పు వచ్చింది, మరి పల్లె మార్పు వచ్చింది. అది హన్మకొండ లోపల అప్పుడు గంపనపల్లిలో ఉంటే ఇప్పుడు మొలుగు వరంగల్ ఫంక్షన్ చేసినాం కాబట్టి అప్పటికిప్పటికి మార్పు వచ్చిన సారు అదే సారు బట్టర్ సారే కానీ సాంబయ్య ఈ సాంబయ్య అయినా కానీ మరి వేరేటోళ్ళు మారినారంటే మారలేదు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఆ బ్రహ్మమే అది జీవ జగత్తుగా పరిణామం చెందింది అన్నప్పుడు ఆ దేవదత్తుడు ఈ దేవదత్తుడు అన్నప్పుడు మరి ఆ దేవదత్తుడు వేరు, ఈ దేవదత్తుడు వేరా, ఈ సాంబయ్య వేరు, అప్పుడు 5 సంవత్సరాలు ఉన్న సాంబయ్య వేరు, ఇప్పుడున్న సాంబయ్య వేరా అంటే కాదు. అయితే మార్పు రావడం జరిగింది కాబట్టి అప్పుడు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు పిల్లవాని రూపంలో ఉండి ఇప్పుడు మార్పు, అప్పుడు నెక్కర్లు చిన్న పిల్లవాని రూపంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మార్పు, శరీరంలో మార్పు వచ్చింది, కాలంలో మార్పు వచ్చింది, ఊర్లో మార్పు వచ్చింది, అన్ని మార్పులు వచ్చేసినాయి. కాబట్టి మరి మార్పు వచ్చినంత మాత్రం నాకు తాను కాకుండా పోతున్నాడా? తాను కాదా అంటే తానే. కాబట్టి బంగారము నగలుగా మారింది అన్నప్పుడు ఆ బంగారమే కదా నగలైంది. నగలు చేయించుకుంటే నగలు కమ్మ అయింది, అది గొట్టాల గొలుసు అయింది, లేకుంటే నెక్లెస్ అయింది, లేకుంటే ఇంకా ఎన్నో నగలుగా అది మనం ఏ నగ చేసుకుంటే ఆ నగ మార్పు చెందింది, బంగారమే కదా. మరి బంగారం ఉంటే మార్పు చెందిందా? బంగారం లేకుంటే నువ్వు నగ చేయించుకున్నావా? బంగారం ఉంటేనే కదా నువ్వు నగ చేయించుకున్నది, బంగారం లేకుంటే నగ ఎక్కడ తయారవుతుంది? కాబట్టి బంగారం ఎప్పుడైతే నువ్వు నగ చేయించుకున్నావో అది నగ రూపంలో ఉన్నది. నగ రూపంలో ఉంటే అది బంగారం కాదా? బంగారమే. మరి అన్నప్పుడు మరి బ్రహ్మము అది సత్యము, మళ్ళా నగ సత్యం అంటే ఆ బ్రహ్మము ఆ బంగారమే బ్రహ్మము, ఆ బంగారమే ఇక్కడ నగ అయింది. నగ అయింది అన్నప్పుడు నగలే జగత్తు. ఈ నగలనేటువంటి జగత్తు వేరు, మళ్ళా బ్రహ్మం వేరు అంటే మళ్ళీ బ్రహ్మము అది బంగారం కరిగే కదా అది నగ అయింది. మరి అన్నప్పుడు నగ రూపంలోనే ఆ బంగారం ఉంది కానీ మళ్ళీ బంగారం వేరే ఉన్నదా అంటే లేదు. కాబట్టి మరి ఆ సాంబయ్య ఈ సాంబయ్యనే కదా, ఆ బట్టర్ సార్ ఈ బట్టర్ సారే కదా, వేరు కాదు కదా. మరి అన్నప్పుడు ఈ యొక్క కాలము దేశము మార్పు వచ్చిన జీవ ఈశ్వర జగత్తుగా మార్పు చెందిన మరి ఆ ఈశ్వర స్వరూపం అనేటువంటిది మరి ఎక్కడ ఉంది అంటే మళ్ళీ జగత్తులోనే ఉన్నది, మళ్ళీ ఉపాధిగతమైనటువంటిదే. ఈ ఎరక కాని ఉపాధిని విడిచి లేదు. కాబట్టి అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ, ఎరుకొక్కటుండి నేనియు ఎరుకే ఈ విశ్వరూపం ఏర్పడదాల్చు. ఆ ఎరుక అనేటువంటిదే ఈ విశ్వరూపము దాల్చింది. మరి ఎప్పుడైతే విశ్వరూపము దాల్చిందో అది ఆ విశ్వములనే తాను ఉన్నది కదా, విశ్వమును విడిచిపెట్టి ఉన్నదా అంటే లేదు. కాబట్టి అది ఎప్పుడైతే బంగారం నగ మారిందో అది నగ రూపంలోనే ఉంది కానీ మళ్ళీ బంగారం లేదు. మరి ఆ విధంగానే అది ఎరక విశ్వరూపం ఎప్పుడైతే దాల్చిందో మళ్ళీ విశ్వంలో పట్టిన ఎరక ఉంది కానీ విశ్వమును విడిచి ఎరక లేదు. కాబట్టి ఆ ఎరుకనే ఈ విశ్వరూపము దాల్చింది. జీవేశ్వర జగత్తుగా పరిణామము చెందినటువంటి యొక్క ఉపాధి లోపటనే మళ్ళీ అది ఎలా ఉంది మళ్ళా అంటే అది ప్రత్యేగాత్మ స్వరూపంలో ఉన్నది. ఆ ప్రత్యేగాత్మ స్వరూపంలో ఉన్నది పరమాత్మన అన్యమా? ఈ ఆత్మనే బ్రహ్మస్వరూపం అని అన్నప్పుడు ఈ ఆత్మనే బ్రహ్మస్వరూపము కదా, మరి ఈ ప్రత్యేగాత్మనే బ్రహ్మస్వరూపము కదా, మళ్ళీ బ్రహ్మము కన్నా అన్యమైనటువంటిది ఏది ఉన్నదంటే ఏది లేదు, అదే బ్రహ్మస్వరూపము. కాబట్టి ఎరుకొక్కటుండి నేనియు ఎరుకే ఈ విశ్వరూపమేర్పడదాల్చున్, ఎరుకొక్కటి లేకుండిన ఎరుకైన ప్రపంచమన్నా ఎరుకైన ప్రపంచమున్నా అది ఎవరిరిగేరికను, లేదనానైనా ఎవరుండేరికను. ఆ ఎరుకనే లేకుంటే ఈ ప్రపంచం లేదు కదా. ఆ ఎరుకనే ఈ ప్రపంచం ఏందన్నప్పుడు మరి ఈ ప్రపంచాన్ని ఎరిగేది ఏది ఇక్కడ అంటే ఎరుకనే. కాబట్టి ఎరుకనే ఎరుగుతుంది ఈ ప్రపంచాన్ని, మరి ఎరుకనే ఈ శరీరాన్ని ఎరుగుతుంది. కానీ మళ్ళీ ఇంకొకటి ఎరుగుతుందా అంటే లేదు. ఈ శరీరముతో ఏది ఎరుగుతుంది, శరీరాన్ని ఏది ఎరుగుతుంది అంటే ఎరుకనే ఎరుగుతుంది. ఇది నా చెయ్యి, నా కన్ను, నా ముక్కు, నా ఏలు, నా ఇల్లు, నా భార్య అని ఏది ఎరుగుతుంది అంటే ఎరుకనే ఎరుగుతుంది. కాబట్టి ఎరుకైనటువంటి విశ్వంలో ఉండి ఎరుకనే ఈ విశ్వము అంతా ఎరుగుతుంది, ఎరుకనే. కాబట్టి ఎరిగేది ఎవరికను? కాబట్టి ప్రపంచం ఉన్నదని ప్రపంచం ఉన్నది ఎవరు ఎరిగేరికను? మరి ప్రపంచం ఉన్నదని ఎరిగేది ఏది ఇక్కడ అంటే ఎరుకనే. లేదననైనా ఎవరుండేరికను? అది లేదని చెప్పడానికి కూడా ఇదే, లేదు అని చెప్పేది కూడా ఇదే. కానీ అది లేకుంటే ప్రపంచం ఉన్నదా అంటే లేదు. అది ఇప్పుడు ఎరుక ప్రళయం అవుతుందో ప్రపంచం కూడా ప్రళయం అవుతుంది, విశ్వం కూడా ప్రళయం అవుతుంది. ఆ ఎరుక ప్రళయము అంటారు దాన్ని. కాబట్టి ఆ ఎరుక ప్రళయము యందు ఈ విశ్వం ఉంటుందా అంటే విశ్వము ఉండదు. ఈ విశ్వం ఎప్పుడైతే ఉండదో, ఎరుక ఉండదో, మరి ఏది ఉంటుంది అంటే ఆ పరిపూర్ణము ఉంటుంది. కాబట్టి ఎరుక రహితమందే ఆ పరిపూర్ణమైనటువంటి బట్టబయలు ఉంటుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? పరిపూర్ణమైనట్టి బయలుండగని పెట్టి, ఆ పరిపూర్ణమైనటువంటి ఎరక రహితము యందే మరి ఆ పరిపూర్ణము స్వతసిద్ధమై ఉన్నది. కాబట్టి ఆ పరిపూర్ణముని ఉండదెలుసుకొని, ఆ పరిపూర్ణముని ఉండదెలుసుకున్నటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే. కాబట్టి ఎరకనే అది ఒకటిగాను ఉండి, అది ఒకటిగాను ఉండి అది ఒకటి రెండయి, రెండు మూడయి, నాలుగై, ఐదు తత్వములుగా మార్పు చెంది, ఆ ఐదు 25లుగా మారి మార్పు చెంది 25 తత్వములుగా తానే ఉన్నది. మరి 36 తత్వములుగా, మరి 96 తత్వములుగా ఏది ఉన్నది ఇక్కడ అంటే ఎరుకనే ఉన్నది.
తత్వపతి ఎరుకయనిన, అందుకొరకు తత్వపతి ఎరకంచనిన అన్నాడు కదా. ఈ తత్వముల యొక్క సమూహమే ఎరుక, ఈ తత్వముల యొక్క సమూహమే ఎరుక. అరటి దుంప అన్నప్పుడు అరటి పొరల యొక్క సమూహమే దుంప. ఏ పొరకు ఆ పొర తీసేసినట్లయితే మరి ఆ దుంప అనేటువంటిది ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఈ తత్వములు ఎప్పుడైతే ఒకదానికొకటి లేకపోతున్నావో, ఈ తత్వములు లేకపోయినప్పుడు ఏది లేకపోతుందంటే ఎరకనే లేకపోతుంది. కాబట్టి ఆ ఎరక లేకపోయిన తర్వాత ఏముంటుంది ఇక్కడ అంటే అది పరిపూర్ణమే, స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు ఉంటుంది. కాబట్టి అలాంటి బట్టబయలును ఉండ కనిపెట్టి, అంటే కనిపెట్టి అంటే ఆ యొక్క గురువు ముఖత అది ఆ బట్టబయలును తెలుసుకొని గురుని వాక్యము బట్టి గురుతు పోగొట్టితే ఎవరెరిగెరికను లేదనైనా ఎవరెరిగెరికను అంటున్నాడు. కాబట్టి ఆ గురువాక్యము చేత మరి ఈ గురుతు అనేటువంటిది ఎప్పుడు పోగొట్టుకుంటున్నావో అప్పుడు ఆ ఎరక లేనే లేదు. కాబట్టి ఎరక లేని దానికి ఏమంటావు మరి ఇక్కడ? ఎరక కానిది, ఎరక లేనిది, ఎరక మీరినది ఏది అది అంటే అది స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరభయను ఉండజూసుకొని ఈ గురుతు అనేటువంటిదే దాని యందు లేనే లేదనేటువంటిది ఈ గురుని వాక్యము బట్టి గురుతు పోగొట్టితే ద్వాదశి షోడశి వాక్యముల ద్వారా దృఢపరచుకొని ఈ నేననే గుర్తు ఒకటి మిగిలినచో అది మరి జీవేశ్వర జగత్తుగా పరిణామము చెందుటకు వీలు ఉన్నది. కాబట్టి ఆ నేనను గుర్తు పోయినచో మిగిలిన ప్రపంచం అనేటువంటిది ఏదీ లేదు. ఉన్నదని కానీ లేనిదని కానీ నిర్ణయించుటకు సాధ్యము కాదు. ఎందుకంటే ఉన్నదని కానీ లేనిదని కానీ నిర్ణయించుటకు సాధ్యం ఎందుకు కాదు అంటే నేను లేను కదా అక్కడ, నేనుంటే సాధ్యము, నేను లేనే లేను కాబట్టి ఆ ఎరక ఉన్నదని కానీ లేనిదని కానీ పరిపూర్ణ ఉన్నదని కానీ చెప్పడానికి కానీ సాధ్యం కాబట్టి సాధ్యము కాదు. కాబట్టి ఆ ఎరకొక్కటి లేకపోతే మరి ఏది కూడా లేదు. కాబట్టి ఇక్కడ స్వతసిద్ధమైన పరిపూర్ణము ఉన్నదని గురువాక్యము చేత దృఢపరుచుకొని దాని యందు గుర్తెరిగే శరీరమునకు మూలము కానీ స్థానము కానీ లేదని దృఢపరుచుకున్న వారికి ఉన్నదను నిర్ణయము కానీ లేనిదను నిర్ణయము కానీ అది గురు నిర్ణయమే కానీ నా నిర్ణయము కాదు. కాబట్టి గురు నిర్ణయము ద్వారా దృఢపరుచుకున్నటువంటి వారికి ఉన్నదని కానీ లేనిదని కానీ అటువంటి నిర్ణయము కానీ లేక లేని స్థితిలో ఉండమని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.